హాయ్, నేను మీ బంగారం కుకింగ్ స్పెషల్ వ్లాగ్స్. ఈరోజు ఏంటంటే మనం బెండకాయ టమాటా ఇగురు చేసుకుందాం. ఇది మన హెల్త్కి చాలా మంచిది. బెండకాయ అండి మన మోకాల్లోని గుజ్జుని ఇస్తుందంట. దాని తర్వాత మన బ్రెయిన్లో తెలివితేటలు, చదివింది మర్చిపోమంటే తింటే, ఇవన్నీ విన్నానన్నమాట. విన్నవే మీకు చెప్తున్నాను. కానీ హెల్త్కి కూడా చాలా మంచిదండి ఆ జిగురు అన్నది. బెండకాయను కూడా తింటూ ఉండాలి వారానికి ఒకసారైనా. ఆ ఫ్రై అను, ఈ కర్రీ అను, పులుసు అను రకరకాలుగా చేసుకుంటే బాగుంటుంది. రొయ్యలు బెండకాయ పులుసు, సాంబార్ అద్దరిపోద్దండి. మా అమ్మగారు పెడతారు టమాటా బెండకాయ, అది సాంబార్లో పెడితే అద్దరిపోద్దండి. అలా తినడం కాదు, తాగేస్తారనమాట, అట్లా ఉంటుంది టేస్ట్. తెలుసు కదా, ముందు మనం కళాయి పెడతాం. కళాయి పెడితే ఆయిల్ పొయ్యనే పొయ్యను. మనం ఫస్ట్ వేసేది ఉల్లిపాయలు. మరి గ్యాస్ సేవ్ అవ్వాలి, ఆయిల్ తక్కువ పడాలంటే ఇలా చేసుకుంటే మంచిది. నా స్టైల్ అండి ఇది, మీ ఇష్టం. కొంతమంది ఏంటంటే కూర అంటే ఇలాగే ఉండాలి, నూనె ముందు పోయాలని ఏం లేదండి. మనం ఏ విధంగా చేసినా ఆ టేస్ట్ వచ్చిందా లేదా అన్నది చూసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా గిన్నె పెట్టి దాంట్లో ఉల్లిపాయలు ఎన్ని, ఒక కర్రీ కాబట్టి ఎక్కువ వేసుకోకండి, ఒక రెండు మూడు పెద్ద ఉల్లిపాయలు, రెండు చాలండి పెద్దవి, చిన్నవైతే మూడు వేసుకుని కట్ చేసుకుని, ఉల్లిపాయలు ఎలా కోసుకున్నా అవి కూరలో కరిగిపోతాయండి. సో మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం ఇలా కోసుకోండి. కోసుకున్న తర్వాత ఆ ఉల్లిపాయలు వాటర్ అంతా వచ్చేసిన తర్వాత ఉప్పు, జీలకర్ర, పసుపు, పచ్చిమిర్చి వేసాను చూడండి, ఒక రెండు అంటే రెండు వేసాను. మరి మనం కూరలో కారం వేస్తాం కాబట్టి తక్కువ వేస్తే మంచిది. వేసుకుని అది బాగా వేగిపోయిన తర్వాత అందులో ఆయిల్ పోసుకున్నాను అనమాట. ఆయిల్ పోసుకున్న తర్వాత అది కొంచెం ఎర్రబడిన తర్వాత, ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇలా టమాటా ముక్కలు వేసుకున్నాను అనమాట. మళ్ళీ ఏంటి ఉల్లిపాయలు కనిపిస్తున్నాయని అనుకోకండి, ఇవి మిగిలిపోయిన ఉల్లిపాయలు, పర్వాలేదు మగ్గిపోతాయి. ఆ వేడికి ఆవిరికి త్వరగా మగ్గిపోయి ఎర్రగా అయిపోతాయిలేండి. ఎలాగున్నా కూర టేస్ట్ వస్తుంది. ఏటనుకుంటున్నారు, గోదావరి అట్లా మామూలుగా ఉండదు మరి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి వాడుకోవడం వల్ల మన జీర్ణక్రియ వ్యవస్థ బాగుంటుందండి. వెల్లుల్లి మంచి చేస్తుంది, అల్లము మంచి చేస్తుంది. కాబట్టి మనం డైలీ వేసే కూరల్లో ఒక స్పూన్ వేసుకుంటే మంచిది. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుని ఆ పేస్ట్ వేసుకుని బాగా ఎర్రగా వచ్చేంత వరకు తిప్పుకోవాలన్నమాట. అలా గిర్ర గిర్ర గిర్ర.
చూసారు కదా, హైలో ఎక్కువ పెట్టేసామనుకో గిన్నె త్వరగా మాడిపోతుంది. ఈ స్టీల్ గిన్నెతో వచ్చిన సమస్యే ఇది. వేరే గిన్నె పెడదామంటే పాత గిన్నె కదా అని పెట్టట్లేదు. సో ఉన్న గిన్నెనే చూపిస్తున్నాను. ఇది త్వరగా అయిపోద్ది కదా అని హైలో పెట్టానా ఇంకా అంతే, గిన్నె మాడిపోతే మళ్ళీ నేను వేరే గిన్నె పెట్టాలన్నమాట. డబ్బల పని అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ స్కూల్ పిల్లలకి బాక్స్, లంచ్ బాక్స్కి హడావుడి హడావుడిగా ఉంటుందన్నమాట. సో దాని తర్వాత ఇవి మగ్గిపోయిన తర్వాత మనం బెండకాయ ముక్కల్ని ఆ షేప్లో కట్ చేసుకోవాలి. అంటే మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, కర్రీకి సరిపడగా మనకి అలా చూ అలా చూస్తే తెలిసిపోతుంది కదా మీకు. ఆ షేప్లో కట్ చేసుకుని ఈ కరివే ఈ కొత్తిమీర అన్నది ఇదేంటి ఎంత పెద్దదిగా అని అనుకోకండి, అది మనం కర్రీలో ఏంటంటే కరిగిపోతుంది అన్నమాట కొత్తిమీర. ఆ లేతది, ఆ మంచి స్మెల్, నాటు కొత్తిమీర అంటారు కదా, అది వేసుకుంటే కూరకి టేస్ట్ వచ్చేద్దండి బాబు. హాయ్ నిజం. అలా వేసుకుని నాకు ఇంకా ఆయిల్ తక్కువ అనిపించింది. మన కంటికి తెలిసిపోద్దండి ఆయిల్ ఎంత పడింది ఎంత పడలేదు అన్నది కంటికి తెలిసిపోద్ది కాబట్టి నేను ఇంకా కొంచెం పడద్దు ఆయిల్ వేశాను. మ్యాక్సిమం ఆయిల్ ఎంత తగ్గిస్తే అంత మంచిదండి. అవి వేసిన తర్వాత మన కూర టేస్ట్ కొంచెం మంచిగా రావాలంటే ఆయిల్ ఉండాలి. ఇలా కారం కూడా నేను చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసుకున్నాను. సో మీరు కారం తక్కువ తినేవాళ్ళు ఒక స్పూనే వేసుకోండి. నేనైతే కారం కూడా అంత గట్టిగా తింటాం కదండి, కాబట్టి రెండు స్పూన్లు వేసేసుకున్నాను అనమాట. వేసుకుని దాని తర్వాత మసాలా కూడా మీ దగ్గర ఉన్న మసాలా, గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. వేసుకుని మంచిగా తిప్పండి. ఎలా గిర్ర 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 తిప్పేసేయండి. తర్వాత మీ దగ్గర ధనియాల పొడి ఉన్నా, జీలకర్ర ఉన్నా, నా సీక్రెట్ మసాలా చెప్పాను కదా నేను వేయించుకున్న మసాలా, అది కూడా అన్నీ హాఫ్ టీ స్పూన్ వేసుకుంటాను. వేసుకుంటే కర్రీకి ఫ్లేవర్ ఉంటుందన్నమాట, బాగుంటుంది టేస్ట్. మీరు అన్నం వదిలేసి ఉత్తి బెండకాయలు బెండకాయలు తినేస్తారు, కర్రీ తినేస్తారు అనుకోండి. ఈ కూర చపాతీలోకి రైస్లోకి అదిరిపోద్ది అనమాట. దీంట్లో మరీ వాటర్ ఎక్కువ వేయాల్సిన పని లేదు. సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గబెట్టుకుంటే అయిపోద్దండి. కానీ ఆ బెండకాయ అనేది కొంచెం ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకుని సిమ్లో పెట్టేసి అలా మగ్గనిస్తే మీకు అరగంటలో కూర రెడీ. ఇది ఏంటంటే సన్నని సెగ మీద ఎక్కువసేపు ఉడికిస్తే ఆ టేస్ట్ ఉంటుందన్నమాట, బాగుంటుంది. కాబట్టి అలా చేసుకుని తినేయండి. చూసారా, గుమగుమలాడే కర్రీ రెడీ.
నేను Mee Bangaram cooking special vlogs. Like, share, comment, subscribe. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. చూసారా వేడి వేడి కర్రీ ఎంత బాగుందో. దీంట్లో చపాతీ పెట్టుకుని తింటే ఉంటుంది సామిరంగా. వంద కేజీలు ఉన్న వాళ్ళు రెండు వందల కేజీలు అయిపోతారు అంతే మరి. ఇలా రోజు వేడన్నం తినడం వల్ల మంచిదేనండి హెల్త్కి. తర్వాత పిల్లలకి మరి రైసు పెట్టెలకి ఎత్తపట్టి కర్రీ వేసుకుని వేడి వేడిగా రైస్ వేసి వాళ్ళకి తినిపిస్తే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మరి ఇంకెందుకండి లేటు, మీరు కూడా చేసుకుని తినేసేయండి. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. Thanks for watching.